దారుణాతి దారుణం అంటే దారుణమనే చెప్పుకోవాలా. కర్నూలు జిల్లా ముచ్చుమర్రిలో జరిగిన సంఘటన అసలు సలించిపోయిందంటే చలించిపోయింది. ఐదో తరగతి చదువుతున్న బాలిక మీద ముగ్గురు యువకులు, మైనర్ యువకులు అత్యాచారం చేసి అమ్మాయిని చంపేసి సంఘటన మరీ దారుణం అంటే దారుణం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికి పాపము బాలిక చనిపోయి తల్లిదండ్రులు ఆ బాధతో దుఃఖంతో ఉంటే ఇప్పటికీ ఆ మృతదేహం అమ్మాయి ఆచూకీ కనిపించకపోవడం ఎంతో బాధ అంటే బాధాకరమైన విషయం. ఎవరైతే అమ్మాయిని అత్యాచారం చేసి చంపేసి చంపినేసిన వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తున్నారని అనుకోవచ్చు. ఇప్పుడు మేము చంపేసి కెనాల్ కాలువలో పడేసినామని చెప్పారు. ఇప్పుడు దాకా వెతికించినా కానీ దాని జాడ దొరకవు. ఇప్పటికీ వారం రోజులు అవుతుంది. చంపేసి పడేస్తే కనీసం నీళ్ళల్లో అయినా పైకి తేలిద్ది. కనీసం ఇప్పటికీ ఆచూకీ లేదు. మళ్ళీ డౌట్ వచ్చి ఆ ఎవరైతే మైనర్ బాలికల్ని విచారిస్తే మేము అక్కడ చంపలేదు, అక్కడ చంపి అక్కడ వేయలేదు, మళ్ళీ ఏరే చోట బూడిచి పెట్టాము అనే విధంగా అసలు ఈ అటు ఇటు పోలీసుల్ని కన్ఫ్యూజ్ చేసే వ్యవహారమే ఉంది తప్ప మరొకటి లేదు. మొత్తానికైతే పాపము ఆ తల్లిదండ్రులు బాధ అనేది చెప్పుకోలేనంత బాధ అనే చెప్పుకోవచ్చు. ఒక పక్క కూతుర్ని కోల్పోయాని బాధ తట్టుకోలేకపోతే ఇప్పుడు కూతురు మృతదేహాన్ని కానీ లభించకపోవడం ఎంతంటే అంత బాధాకరమైన విషయం. పాపము ఇలాంటి దారుణాల సంఘటనలు మామూలుగా కాదు, అసలు సహించలేని దారుణాలు. ప్రభుత్వం కానీ ఇట్టటోటికి కఠిన చర్యలు తీసుకొని తక్షణమే దానికి న్యాయం జరిగే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు తల్లిదండ్రుల బాధని ఎవరు తీర్చలేని బాధ. అదేవిధంగా ఎవరైతే మైనర్ బాలురు ఉన్నారో వాళ్ళు ఎంత కఠినంగా ఎంత క్రూరంగా తయారైనారంటే, ఎంత దారుణంగా అంటే ఎంత దారుణాతి దారుణమో ఒకసారి ఆలోచించుకోండి. ఇప్పటికీ ప్రభుత్వం దాని గురించి కనీసం ఇన్ని రోజులైనా కానీ దొరకపోవడం ఎంత నిర్లక్ష్యం వహిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. పోలీసులు ఇప్పుడు చనిపోయి వారం రోజులు అవుతుంది. వారం రోజులు అవుతున్నా సరే ఆ బాలిక మృతదేహం ఎక్కడుంది, ఎలా చేశారు, ఏం చేశారో అనేది ఇప్పటికి దానికి అంతు చిక్కపోవడం ఎంత దారుణమో చూడండి. కనీసం చంపేశారు, అత్యాచారం చేసి చంపేశారు. చంపేసిన మృతదేహాన్ని ఎక్కడ పడేశారు అనేది ఎంక్వైరీలో ఇప్పటికి తేల్చలేదంటే పోలీసు ఎంత నిర్లక్ష్యం వ్యవహరిస్తుంది. అదేవిధంగా ప్రభుత్వాలు కానీ దీని అసలు దాని గురించి కనీసం అక్కడ ప్రభుత్వ పెద్దలు వెళ్ళి మాట్లాడడం కానీ, ప్రభుత్వం తరపున వెళ్ళి భరోసా కల్పించడం కానీ అట్ట లేకపోవడం ఎంతో దారుణం. అదేవిధంగా మిగతా పార్టీ నాయకులు కానీ, మిగతా పార్టీ నాయకులు కానీ వెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేసి వాళ్ళకి భరోసా కల్పిద్దామన్నా కానీ వాళ్ళని వెళ్ళనీయకుండా అడ్డుపడడం ఎంత దారుణం. ఇప్పుడు ప్రభుత్వం ఉన్నోళ్ళు, ప్రభుత్వంలో ఉన్న నాయకులు ప్రభుత్వం తరపున వెళ్ళి వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులను భరోసా కల్పించి వాళ్ళకి మేము అండగా ఉంటామని భరోసా కల్పించలేకపోవడం, పైపెచ్చు చనిపోయి ఇప్పుడు బాలిక ఏదో ఎవరైతే బాలిక అయితే చనిపోయి వారం రోజులు అవుతున్నా కానీ ఇప్పటికీ ఆచూకీ తెలపకపోవడం ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారో ఒకసారి ఆలోచించండి. ఎంత దారుణాతి దారుణమైన సంఘటనలు అంటే మామూలుగా కాదు. ఇలాంటి దారుణాలు అసలు సహించరానివి. మరి ఎంత క్రూరత్వంగా పిల్లల్ని చూస్తుంటే మరీ చిన్న పిల్లలు వాళ్ళు చనిపోయిన అమ్మాయిని చూసి మరీ చిన్నపిల్ల వాళ్ళు బాలు ఎవరైతే యువకులు ఉన్నారో ఆ యువకులు కానీ మరీ చిన్నపిల్లలు. వాళ్ళని చూస్తుంటే ఇంత దారుణానికి ఎలా ఒడిగట్టారని ఒకసారి నమ్మడానికి కానీ నమ్మలేని పరిస్థితుల్లో ఉంది ఇప్పుడు.